పుడమిసాక్షి ఇన్ఫ్రా ప్రాజెక్ట్ 2 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా కేక్ కట్ చేసి సెలబ్రేషన్ జరుపుకున్నారు. సంస్థ డైరెక్టర్, మార్కెటింగ్ మిత్రులను శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఇక ముందు కూడా తమ కస్టమర్లకు మంచి నాణ్యతతో కూడిన ఉత్పత్తులు అందిస్తామని సంస్థ చైర్మన్ ఎండి హరీష్ తెలిపారు.
మనందరి పుడమిసాక్షి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ రెండవ వార్షికోత్సవం జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ 2 సంవత్సరాల జర్నీలో నాకు సహకరించిన ప్రతి ఒక్క అసోసియేట్ మిత్రులకి పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మీ అందరి ముందు నిలబడి నేను ఈరోజు మాట్లాడుతున్నా అంటే నా తల్లిదండ్రుల ఆశీస్సులు, దాంతోపాటు ఈ 2 సంవత్సరాల జర్నీలో నన్ను నమ్మి నా దగ్గర ప్లాట్లు కానీ ఇండ్లు ఉన్న కస్టమర్ల యొక్క ఆశీస్సులు, మీ అందరి సపోర్ట్. ఇది లేకపోతే నేను ఈరోజు మీ ముందు నిలబడి ఇలా మాట్లాడేవాడిని కాదు. దీనందరికీ కారణమైన ప్రతి ఒక్కరికి నా తరపున, పుడమిసాక్షి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ తరపున మరొక్కసారి ఈ యానివర్సరీ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలా జర్నీలో మనం చాలా నేర్చుకున్నాం, ఇటు బిజినెస్ పరంగా కానీ.